మానకొండూరు శాసనసభ్యులు గౌరవనీయులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, వేములవాడ శాసనసభ్యులు గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు, కరీంనగర్ శాసనసభ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, హుస్నాబాద్ శాసనసభ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు, మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ గౌడ్ గారు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు, అంజన్ కుమార్ గారు, మన ఇన్ఛార్జ్ నరసింహారెడ్డి గారు, హైదరాబాద్ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, లోక్సభ నియోజకవర్గం నుంచి, కరీంనగర్ శాసనసభ నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దల కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం.
బాలు ప్రతి దానికి మీరు అయినా
ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి.
నీకెందుకు అనుకుంటావా?
భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఈరోజు ఈ దేశానికి దిశ దశ ప్రజాస్వామ్యంగా నిల్చోవడానికి చూసినటువంటి వ్యక్తి జయంతి.
అంటే నువ్వు చేసినాక.
ఈ జయంతి పురస్కరించుకొని ఈ రోజు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ, సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ సంయుక్తంగా కలిసి ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మొన్నటి దాకా అధ్యక్షుడిగా, ఇప్పుడు అఖిల భారతీయ ప్రధాన కార్యదర్శిగా, స్థానికంగా పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కావచ్చు. ఈ రోజు kcr ప్రయోజిత ప్రతిపాదన పడితే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల గురించి అడుగుతా ఉన్నారు. అందుకే కాంగ్రెస్ గ్యారంటీల గురించి అమలు గురించి అడిగే ముందు పది సంవత్సరాలు అధికారంలో ఇవాళ కూడా మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలైంది. మీరు అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలు మీ అమలు హామీ అమలు ఆ హామీ అన్ని తెలంగాణ ప్రభుత్వం ఇలా దీక్ష చేస్తా ఉన్నాం తప్ప ఇంకొకటి కాదు. అడుగుతా ఉన్నాం, ఆనాడు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఖాతాలో ఒక లక్ష పడతాయి, నల్లధనాన్ని బయటికి తీసుకొస్తారు. ఎవరి ఖాతాలో పడ్డాయా? ఈ రోజు దేశంలో రైతులందరికీ పెన్షన్ ఇస్తా అన్నారు, ఎవరికి పెన్షన్ ఇస్తా ఉన్నారా? పోగా రైతులకు సంబంధించి నల్ల చట్టం తెచ్చి.